ఐ పోలవరం మండల పరిధిలోని గుత్తినదివి గ్రామంలో శ్రీ ఉమా రాజేశ్వర స్వామి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ అర్చకులు చంద్రభట్ల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి ఆలయంలో స్వామివారికి పంచామృతాభిషేకాలు, విశేష పూజలు చేశారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి యొక్క ఆలయం రాజేశ్వర స్వామి వారు అమ్మవారు కూడా పూర్వం ఒక నూతిలో ఉండేవారు, 20 అడుగుల నూతిలో ఉండేవారు. అటువంటి సమయంలో ఒకవేళ భక్తులు వచ్చినా ఏదైనా అభిషేకమైనా ఎవరైనా సరే అర్చకులు ఆ నూతిలోకి దిగి అర్చన చేసి ఆ భక్తుల్ని తరలించి పంపేటటువంటి పరిస్థితి వరకు పూర్వం ఉండేదండి. అటువంటి సమయంలో ఈ గ్రామంలో ఉండేటువంటి బ్రాహ్మణాగ్రహారం ఉందంట. ఈ బ్రాహ్మణాగ్రహారంలో ఉండేటువంటి పండితులందరూ కలిసి స్వామివారు ఇంత లోతులో ఉన్నారు కాబట్టి ఊరికి అరిష్టం అనేటువంటి విషయాన్ని వాళ్ళందరూ కూడా గ్రహించి వారందరూ కూడా ఈ యొక్క స్వామివారిని పైకి తీసి పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో సంకల్పం చేత ఆ స్వామివారిని పైకి తీద్దామని చెప్పేసి ఎంతమంది తాళ్ళు వేసి పైకి లాగినా కూడా స్వామివారు అంగుళం కూడా కదలలేదు. అటువంటి సమయంలో వారందరూ కూడా ఆలోచించి ఒక రెండు కోడి గిత్తల్ని, కొత్త గిత్తల్ని కొందిచ్చి ఆ గిత్తలకి ఈ స్వామివారి యొక్క శివలింగానికి అమ్మవారికి కూడా తాళ్ళు వేసి ఆ గిత్తలు కొమ్ములు కట్టి లాగితే అప్పుడు స్వామివారు అమ్మవారు కూడా బయటికి రావడం జరిగిందండి. అటు ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఈ దేవాలయం కట్టడం జరిగింది. ఈ దేవాలయం కూడా మా పెద్దలు చెప్పగా విన్నది ఏంటంటే ఇది మూడో తరం దేవాలయం అని చెప్పేసి మా పెద్దలు మేము చెప్పగా మేము విన్నాం. ఇప్పుడు కూడా ఈ 2002 సంవత్సరంలో ఈ మండపాలు అవి కూడా నూతనంగా నిర్మించబడింది. అది కూడా తర్వాత ఈ మధ్య కాలంలోనే ఆ నూతన మండపం కూడా నిర్మించబడిందండి. ఇక్కడ చాలా విశేషమైనటువంటి అర్చనలు పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి రాజేశ్వర స్వామి అనేటువంటి నమ్మకం భక్తులందరికీ కూడా ఉంది. ఏ పని తలచినా కూడా స్వామివారిని తలుచుకుని ప్రారంభించినట్లయితే ఆ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుందని చెప్పేసి ఆ భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా సంతానం లేని వారు మా స్వామివారి యొక్క కళ్యాణం చేసుకున్నట్టయితే స్వామివారి జన్మనక్షత్రాన్నే మగపిల్లాడు పుట్టడం అనేటువంటి అనేక మంది దంపతులకి అది నిదర్శనంగా కనపడింది. కాబట్టి ఈ స్వామివారు ఎంతో మహిమాన్వితమైనటువంటి దేవాలయం ఇది. గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమాలు చిన్నగా ప్రారంభించబడి ఈవేళ ఎంతో చాలా దిగ్విజయంగా భక్తులందరి సహకారంతో, ఉభయ గ్రామాల భక్తులందరి సహకారంతో, దేవస్థానం వారి సహకారంతో ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమం చాలా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. వీరందరికీ కూడా సహకరించినటువంటి భక్తులకి, అలాగే దేవస్థానం వారికి, ఊళ్ళో ఉండేటువంటి పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ స్వామివారి యొక్క చరిత్రని ఈ విధంగా నా చేత ఆ స్వామివారి చెప్పించబడడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.